ఫ్రెండ్స్, కొంతమంది అడుగుతారు సమ్మర్లో ఎలా మెడిటేషన్ చేయాలి, ఒక్కోసారి మెడిటేషన్ చేస్తే హీట్ పెరుగుతుంది కదా అని. అయితే యోగిస్ ఆటోమేటిక్గా హీట్ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేస్తారన్నమాట. నిదానమైన శ్వాసతో ఆటోమేటిక్గా అందులో బ్యాలెన్స్ అయిపోతుంది. బట్ కొత్త వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఒక టెన్ టెక్నిక్స్ అప్లై చేయొచ్చు. రోజుకి ఐదు సార్లు స్నానం అనమాట. అంటే స్నానం చేయాలి, జస్ట్ ఫైవ్ సెకండ్స్ బాత్ అంతే. వెళ్ళి ఒక రెండు మగ్స్ పోసుకోవాలి, వచ్చేయాలి, డ్రెస్ వేసుకుని వచ్చేయాలి అంతే. అలా ఒక ఐదు సార్లు స్నానం చేసినా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా ఒక్కసారి ఐదు సెకండ్స్ స్నానం చేసి వస్తే ఒక ఇరవై ముప్పై నిమిషాల వరకు మనకు బాడీ అంతా కూల్గా భలే ఉంటుంది అనమాట. తర్వాత రెండోది ఏంటంటే మనం మెడిటేషన్ చేసేటప్పుడు చైర్లో కూర్చున్నప్పుడు ఒకసారి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ మన కాళ్ళలో బకెట్ వాటర్ తీసుకొచ్చి కాళ్ళు అందులో పెట్టేసుకుని కూర్చున్నా కానీ, వర్క్ చేసేటప్పుడు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు కానీ అలా పెట్టుకుని కూర్చున్నా కొంచెం కూల్ అవుతూ ఉంటుంది మన బాడీ, అది కూడా బాగా హెల్ప్ అవుతుంది. రెండోది ఏంటి, మూడోది ఏంటి, టబ్ బాత్. ఇక్కడ వరకు ఒక టబ్ తీసుకుని మన నాభి వరకు వాటర్ వచ్చేట్టుగా ఒక నలభై ఐదు నిమిషాలు కూర్చుంటే చాలా మంచిదని, చాలా లాభాలు ఉన్నాయని మనము మరి తెలుసుకోవచ్చు అనమాట. బాడీ హీట్ని బ్యాలెన్స్ చేసే ఇలాంటి టెక్నాలజీస్ వాడుకోవాలి. ఇంకోటి అఫర్మేషన్ టెక్నాలజీ. నేను హిమాలయ పర్వతాల కన్నా చల్లనగా ఉన్నాను అనుకుని గట్టిగా అనుకుంటుంటే రెండు మూడు సార్లు అలా అనుకున్నా కానీ చల్లదనం వస్తూ ఉంటుంది అనమాట. ఇది మైండ్ ఓవర్ మ్యాటర్ అనే టెక్నాలజీ సైంటిస్ట్ కనిపెట్టారు. ఒక చేతికి ఒక థర్మోమీటర్, ఇంకో వేలికి ఇంకో థర్మోమీటర్ పెట్టుకుని ఎడమ చేయి వేడికిపోతుంది అనుకుని కుడి చేయి చల్లబడుతుంది అనుకుని అంటే థర్మోమీటర్లో డిఫరెన్స్ చూసారనమాట. అలా అంటే మన మైండ్ కూడా పవర్ ఉంటుంది, దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. అలా ఏదో టెక్నాలజీతో మనము చక్కగా ఆనందంగా సమ్మర్లో కూడా ధ్యానం అద్భుతంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. All the best.